నశించాలి.
న్యాయవాదులపై చేయి చేసుకున్న పోలీసులను వెంటనే
బర్తరఫ్ చేయాలి.
న్యాయవాదులపై చేయి చేసుకున్న పోలీసులను వెంటనే
బర్తరఫ్ చేయాలి.
న్యాయవాదులపై పోలీసుల దౌర్జన్యం న్యాయవాదులపై పోలీసుల దౌర్జన్యం న్యాయవాదుల ఐక్యత న్యాయవాదుల ఐక్యత.
నశించాలి. నశించాలి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
పోలీసులు పోలీసులు.
నశించాలి. నశించాలి.
గ్రామంలో నిన్న జరిగినటువంటి ఏదైతే న్యాయవాదులపై దాడి ఉందో మేము తీవ్రంగా మొన్న జరిగినటువంటి దాడిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. అలాంటి పునరావృతం కాకుండా రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే డీజీపీ గారికి మేము విన్నవిస్తున్నాము, తక్షణమే దానిపై స్పందించి, అదేవిధంగా మేము సిజే గారికి కూడా విన్నవించుకున్నాము. ఖచ్చితంగా దీని మీద సుమోటో యాక్షన్ కూడా తీసుకోవాల్సిన అవసరం ఉందని మేము తెలియజేస్తున్నాము. రాబోయే రోజులలో అంటే anarchy system should not be continued, should not be encouraged at any cost, at any level. That is the reason we are demanding action must be taken against the person who is involved in the matter. ఎందుకంటే whoever it may be, whoever in the position at all, వాళ్ళు ఎంత పెద్ద పొజిషన్లో ఉన్నా కానీ they should be binding. అంటే every everybody must follow the law. Law is the supreme authority, constitution the supreme authority. We are only part and parcel of the adjudication of the justice system itself. We must be respected at anywhere. ఎందుకంటే జ్యుడిషియల్ సిస్టంలో న్యాయవాదులు అనేది ప్రధాన భూమిక. లేకపోతే న్యాయవాదులు లేకపోతే ఈ వ్యవస్థనే ఖరాబ్ అయిపోతే, న్యాయవాదులు లేకపోతే గూండాలు రౌడీలు రాజ్యం ఏలుతారు. కాబట్టి న్యాయవాదులకు పోలీసులకు అనుసంధానము ఏదైతే వ్యవస్థ ఉందో ఆ అనుసంధాన వ్యవస్థలో న్యాయవాదుల పాత్ర ప్రముఖ భూమిక వహిస్తుంది, ప్రముఖంగా ఉంటుంది. ఖచ్చితంగా న్యాయవాదులను రక్షించాల్సిన బాధ్యత పోలీస్ వ్యవస్థపై ఉంది, అదేవిధంగా న్యాయ వ్యవస్థపై ఉంది. న్యాయ వ్యవస్థ కూడా మమ్మల్ని రక్షించాల్సిన అవసరం ఉన్నది, పోలీస్ వ్యవస్థ కూడా మమ్మల్ని రక్షించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మేము అనుసంధాన
నశించాలి.
న్యాయవాదులపై చేయి చేసుకున్న పోలీసులను.